ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి యూతో ప్రారంభమైతే ఉమా, ఉమామహేష్, ఉమేష్ ఇలా ఏదైనా పేరుంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం యూతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే ఈ ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఆ పరిహారాలు చేయడం మాకు అవకాశం కుదరట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కాబట్టి devaprasna కార్యాలయం తరపున సామూహికంగా నిర్వహించమని అడుగుతున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. అతి త్వరలో ఆ వివరాలని మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలాగ ఉంటుంది చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఆర్డర్ తీసుకుంటాను. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా ఆర్డర్ తీస్తాను. ఫూల్ ఇంకా ఆర్డర్ తీసుకుందాం. మెజిషియన్. ఈ నెల సంబంధించి మీకు general card knight of pentacles. బాగుంటుంది మీకు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, సక్సెస్ వస్తుంది. గతంలో చేసిన చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకుంటారు. కొన్ని సందర్భాల్లో మనం తప్పు చేసినా తప్పు చేయకపోయినా సమాజానికి తలవంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని కరెక్షన్స్ చేసుకుని మీరు ముందుకు వెళ్తారు. జీవితంలో కొత్త మార్పులు సూచిస్తున్నాయి, సక్సెస్ కనబడుతోంది. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఏ రకంగా బలపడాలి అనే విషయం మీదే మీకు ఎక్కువగా ఈ నెలంతా నడుస్తూ ఉంటుంది. ఆర్థిక విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. జీవితంలో స్టెబిలిటీ, ఏదైనా ఆస్తులు కొనడం కానీ బంగారం కొనడం కానీ ఇలాంటివి ఏమైనా ప్రయత్నాలు చేసి వాటిలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. పర్వాలేదు. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ కార్డు తీసుకుంటాను. Two of cups. సలహాలు తీసుకోండి, మీకు మనసులోని భావాలు పంచుకోండి. మిమ్మల్ని పట్టించుకోవట్లేదని ఫీలింగ్ వద్దు. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉంటారు. చాలామందికి అందరి కోసం టైం కేటాయించే అవకాశం అందరికీ ఉండదు. మన వీధిలో ఒక కార్పొరేటరు లేదంటే ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎలక్షన్ టైంలో వచ్చి మనం ఓట్లు అడిగారు. అలాగే మనం ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అందరితో వాళ్ళు మాట్లాడలేరు కదా. ఒక స్థాయికి వచ్చాక వాళ్ళు బిజీ వాళ్ళకు ఉంటుంది. అలాగా మీకోసం మాత్రమే అందరూ ఉండాలనుకుంటే పొరపాటు అవుతుంది ఒక్కొక్కసారి.
ఫ్యామిలీలో కానీ మీ భర్త కానీ, పెళ్ళైతే భర్త లేదా భార్య, అలాగే అమ్మా నాన్న, వాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి. వాళ్ళకు కూడా ఆ పనులు చేసుకుంటే మీతో కొంత టైం స్పెండ్ చేస్తారు. ఎవరైనా అంతే, మీరైనా అంతే, మొత్తం టైం అంతా ఎవరి కోసం కేటాయించలేరు కదా. అందువల్ల మీరు కండిషన్స్ లిమిట్స్ పెట్టుకుని మీరు ఎమోషనల్గా ఫీల్ అవ్వద్దు. మీకుండే ఇబ్బందిని, మీకుండే సమస్యని మీరు మాట్లాడండి. మాట్లాడి మీ సలహాలు సంప్రదింపులు తీసుకోండి. ఓపెన్ మైండ్తో ఉండండి, బాగుంటుంది. ఏ రకమైన ప్రెషర్ పెట్టుకోవద్దు. సామాజిక పరిస్థితుల విషయాలు అయితే ఏముంటాయంటే మీ ఎదురువాడి పరిస్థితిని ఎదురువాడిని కంట్రోల్ చేసి మీరు ఫోర్స్ఫుల్గా మీ పనులు చేయించుకోవాల్సి వస్తుంది. మీకు ఏదైనా ఎవరితోన్నా పని ఉందంటే అలా అయితే తప్ప మీకు పనులు మూవ్మెంట్ ఉండదు. మీకు ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్ బాగానే ఉంటుంది. ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. న్యాయంగా మీకు రావాల్సినవి మీకు వస్తాయి. అలాగే మీ శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ వెయిట్ చేస్తూ ఉంటే అవన్నీ మీరు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్, కొంచెం ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కారణం మీరే అవుతారు. సరిగ్గా మీరు ప్రాపర్గా ప్లానింగ్ చేయకపోవడము, ఈ GST returns ఎలాంటివి ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా సబ్మిట్ చేయకపోవడము, కొంత నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా టైము డబ్బు రెండు వేస్ట్ అవుతూ ఉంటాయి. ఒక పని 2-3 సార్లు చేయాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల కొంచెం అలర్ట్గా ఉండండి. లేకపోతే శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఒత్తిడి ఎదుర్కొని పనుల్లో ఆలస్యం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం అలర్ట్గా ఉండి అన్ని పనులు చేసుకోండి. డాక్యుమెంటేషన్ ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి, లేకపోతే చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ప్రత్యేక సమస్యలు అంటే ఏమి ఉండవు. ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ పెంటికల్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఏది జరగదు. మీ పని మీరు చేసుకోండి ప్రశాంతంగా, ఎవరి మీద అతిగా ఆధారపడద్దు. మీకు మొదటి వారం అంతా కూడా ఇంచుమించు 7-8 తారీఖుల దాకా కొంత డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, జనరల్ డిలే ఉంటుంది. 8వ తారీఖు తర్వాత నెమ్మది నెమ్మదిగా మీ పనులు పూర్తవుతూ ఉంటాయి, సక్సెస్ వస్తూ ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. పిల్లల నుంచి ఏదైనా పని చేయాలి లేదా ఫైనాన్షియల్గా ఏదైనా మీరు కోరుకుంటూ ఉంటే వాటి మీద పెద్దగా డిపెండ్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళది వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళ టైం వాళ్ళకు ఉండదు. టైం కానీ మనీ కానీ మీకోసం స్పెండ్ చేసేంత అవకాశం ఉండకపోవచ్చు. అందువల్ల విపరీతంగా వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి. కొంతమందికి పేమెంట్స్ ఉంటాయి, లోన్స్ అవి ఉంటాయి, రకరకాల లోన్స్ ఉంటాయి. పిల్లలు జాబ్ చేస్తున్నారు. ఈ నెల ఆ అబ్బాయి కూడా టైట్ ఉంది, మీకు కూడా టైట్ ఉంది. కొంచెం డబ్బు ఎక్కువ పంపి అంటే ఆ పిల్లాడు పంపలేనని చెప్పలేడు, పంపడానికి అబ్బాయి దగ్గర డబ్బులు ఉండవు. ఈ రకంగా మీరు ఎక్కువగా ప్రెషర్ లేకుండా చూసుకోండి. ఉన్నదాంతో హ్యాపీగా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. సహాయ సహకారాలు మీకు ఎలా ఉంటాయి? Queen of swords.
మీరు అడగాలి, అడగకపోతే మీ అవసరం ఎవరికీ తెలియదు. అడిగితేనే మీకు సహాయం సహకారం లభిస్తుంది. అడగకపోతే ఎవరికీ తెలియదు కదా మీకు మీ రిక్వైర్మెంట్ ఏంటనేది. అందులో నోరు తెరిచి మీరు అడగండి, అడిగితే మీకు సహాయం లభిస్తుంది. ఒకసారి లైఫ్ లభించకపోవచ్చు కూడా, దాన్ని పట్టించుకోవద్దు. మీరు మీ సొంతంగా మీరు డెవలప్ అయ్యి మీ సొంతంగా మీరు చేసే ప్రయత్నమే చేయండి. చేస్తే తప్ప వేరే వాళ్ళని డిపెండ్ అయ్యి చేసే ప్రయత్నాలు ఏవి కూడా పెద్దగా ఫలించవు. మీ సొంతంగా మీకోసం మీరు చేసే పని మీరు చేస్తే మీకు సక్సెస్ ఉంటుంది. మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది? Queen of pentacles. వైవాహిక జీవితంలో ఎలాంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే ఉంటుంది. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ కప్స్ చెప్తాను. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్. ఆడవారికి ఎలాంటి ప్రత్యేక సూచన లేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. మగవారికి మాత్రం చెప్పాను కొన్ని సహాయ సహకారాలు లభించే అవకాశం తక్కువ. పిల్లల మీద వాళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు. మీ ఉద్దేశాలు మీ భావాలు వాళ్ళ మీద రుద్దద్దు. రుద్దడం మూలంగా మీ వాల్యూ తగ్గుతుంది, కొన్ని మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల అడగకుండా ఎవరికి సలహాలు ఇవ్వద్దు, అతిగా ఎవరి విషయాలు దూరద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ కూడా ఎంతవరకు అంతవరకే చెప్పండి. సహాయం ఎంతవరకు మీకు అవసరం అంతవరకే మాట్లాడండి. అనవసర విషయాలు పర్సనల్ మ్యాటర్స్ ఏం మాట్లాడద్దు. కంట్రోల్లో ఉండండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మౌనంతో సహనంగా ఉండండి. మీకు 16, 17 తారీఖుల తర్వాత మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. మీకు మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Hanged man. మూడో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. మీ నెలంతా సామాన్యంగా నడిచిపోతుంది. మొదటి వారం ఏ రకమైన మూమెంట్లు ఉండవు. రెండో వారం మూడో వారంలో కొంత కార్యసిద్ధి ఉంటుంది. మీరు ఏం చేయగలరు, మీరు ఏం చేయాలి, మీరు ఏం కోరుకుంటున్నారు, మీరు ఏం పొందుతారు, మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది, మీకు అర్థమవుతూ ఉంటుంది. నాలుగో వారం మళ్ళీ సామాన్యంగానే ఉంటుంది. పెద్దగా చెప్పుకోదగినటువంటి ఏమి ఉండవు. మీ స్వయం కృషితో మీరు చేసే పనులు తప్ప పక్క వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మీరు చేసే పనుల్లో మీకు సక్సెస్ రేటు తక్కువగా ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఆడవాళ్ళు ఏం పరిహారం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్. ఏ పరిహారం మీరు చేయరు, చేయక్కర్లేదు, చేసే అవకాశం మీకు ఉండదు. మగవారు ఏ పరిహారం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మీకు ఆర్థికంగా బలపడతారు, మీరు సమస్యలు తీరతాయి. రోజు ఒక మట్టి ప్రమిద కానీ ఇత్తడి కుంది కానీ 5 కానీ 11 కానీ 25 కానీ ఒత్తులు వేసి ఆవునే దీపం పెట్టి ఆ దీపం వెలిగినంతసేపు ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని కానీ కార్తవీర్యార్జున కవచాన్ని కానీ చదువుకోండి. మీకుండే సమస్యలు చాలా తీరే అవకాశం ఉంటుంది. పర్వాలేదు, పెద్ద గొప్పగా లేదు. డిపెండ్ అవ్వకుండా సొంతంగా మీరు చేసే పనుల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. మీ భవిష్యత్తు మీరే ప్లాన్ చేసుకోండి. ఎవరు ఏమి చెయ్యరు అనే ఉద్దేశంతో మీరు ప్లాన్ చేసుకోండి, మీకు బాగుంటుంది. మీకు శుభం భూయాత్.